ఇది ఎవరి డైరెక్షన్?
ఆ
The credit card goes to me.
నీ direction.
Me
పట్టుకుంటా.
photo తీసుకుందా
పిండి అక్కర్లేదు, you know my eyes are measuring cups.
గరిటె ఎవరు తెస్తారు? మీ తాత. పూరీలు చేసుకుందామా?
Puri నుంచి ప్రమోషన్ వచ్చి ఇడ్లీ అయింది.
రేపు ఇడ్లీ అయ్యింది.
ఇడ్లీ.
ఓకే, కలిపాం కలిపాం. కింద నుంచి మీదకా? ఓకే, కింద నుంచి మీదకా. ఆ, రైట్ నుంచి. Round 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 round.
Mic పెట్టావా?
పెట్ట అమ్మా
రెండు మైకులే. ఎవరికి కావాలి మైకు?
నాకు నా నాకు కావాలి.
దానికి నీకు ఆ నాకు ఎక్కర్లేదు, నేను ఆల్రెడీ మైక్ మింగేసాను.
మరి నీకు? ఏ అది మైక్ మింగే పుట్టిందంట.
అక్కడ ఎందుకే పైన పెట్టుకో అక్కడ.
ఆ చూసావా, ఇది యూట్యూబర్ కాదు, లాగర్ కాదు, నువ్వు నువ్వు లాగర్ కాదు.
అదే దానికి అది తెలియదు.
ఇదిగో కొలవటానికి ఒక చిప్ప.
ఉండు, ఫస్ట్ ఇంట్రో చెప్పా చెప్పా అని ఫస్ట్ ఫస్ట్ చెప్పించుకోవచ్చు.
ఓహో చెప్పు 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 చెప్పు
నేను కూడా చెప్పబట్టుకుంటా.
నేను కూడా.
ఏంటి లావుగా పడుతున్నా?
ఏ చెప్పు చెప్పు చెప్పు.
సరే సరే. Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya.
Mom and me talk. నేను అమ్మ,
నేను రమ్య.
సంధ్య, అమ్మ, రమ్య ముగ్గురం కలిపి వేళ బ్రహ్మాండమైన ఆవకాయ పచ్చడి పెట్టదలుచుకున్నాం. పొద్దున్న నుంచి ఈ ప్రాసెస్ అంతా నడుస్తూ ఉన్నదండి. మామిడికాయ ముక్కలన్నీ కొట్టించుకొచ్చింది వాళ్ళ డాడీతో వెళ్ళి. అలానే ఈసారి మనకి కారం, మెంతిపిండి, ఆవపిండి ఇవి మూడు కూడా శైలాస్ కిచెన్ వారి నుంచి తెప్పించుకున్నాము. అంటే ఇదివరకు అయితే ఎలా ఉండేదమ్మా, దంపించటం కారం ఇవన్నీ.
పంపించడం
మా అత్తగారు వాళ్ళు ఉన్నప్పుడు అయితే పెద్ద ప్రాసెస్ అన్నమాట అండి. మనుషుల్ని పిలిపించి కారం దంపించటం, ఉప్పు దంపించటం, మెంతిపిండి, ఆవు పిండి అన్ని కొట్టించటం. ఈ ముక్కలైతే మా అత్తగారు తోటకెళ్ళి ఆవిడ సెలెక్ట్ చేసుకుని ఆ కాయలు దింపించి కట్ చేయించి, అయ్యే బాబోయ్ ఒక వారం రోజుల ప్రాసెస్ అన్నట్టు ఉండేదన్నమాట. అంటే అందరికీ జాడీలు వెళ్ళాయి. ఇప్పుడు అంత ఓపికలు లేవు, ఎవరి కాళ్ళే కొంచెం పట్టుకుంటున్నారు కదండి. అలానే ఈసారి ఆవకాయ సంధ్య ఆ అక్కడ పెట్టి పంపించేది.
డైరెక్షన్ మందే
ఆ అక్కడ తను హైదరాబాద్లో ఆవకాయ పెట్టి మాకు కూడా పంపించేది అనుకుంటా. ఎక్కువ తింటలేదు మేము. ఈసారి వెరైటీగా ఇక్కడ ఆవకాయ పడుతున్నాం.
ఇక్కడే. ఎప్పుడు మీరు ఆల్రెడీ మామూలు మీ టాక్స్ రెగ్యులర్ గా ఫాలో అయ్యాల్సి వచ్చి ఎవ్రీ సమ్మర్ ఖచ్చితంగా అందరం కలిసి ఆవకాయ పచ్చడి పట్టుకుంటూ ఉంటాం ఇంట్లో. సో ఈసారి అందరం కలిసి, కాకపోతే అక్కడ కాదు ఇక్కడ అన్నమాట.
ఇక్కడ
అక్కడ
ఇక్కడ ఆవకాయ పడుతున్నాం ఈ రోజు. నా డైరెక్షన్ ఇది, ఇది ఎవరి డైరెక్షన్?
ఆ
The credit card goes to
నీ direction.
me
me.
ఈవిడ డైరెక్షన్లో మేమందరం ఆవకాయ పచ్చడి పడుతూ ఉన్నాము. ఆ, రమ్య వాళ్ళకైతే ఆల్రెడీ పట్టేశారు, వాళ్ళ అత్తయ్య గారు అక్కడ ఇంటి దగ్గర పట్టేశారు వైజాగ్లో. ఎప్పుడు మేలోనా, ఇప్పుడు మార్చిలోనేనా?
ఓపెన్ చేయలేదు. ఆ మార్చిలో పెట్టేస్తారు.
మార్చిలో అప్పుడప్పుడే వస్తూ ఉంటాయి చూడండి, అప్పుడే పట్టేశారంట ఆవకాయ. అంటే వాళ్ళకి మంచి మామిడికాయల తోట నుంచి తెచ్చారనమాట. అక్కడే ఆవకాయ పట్టేసుకున్నారు.
ఆవకాయ పచ్చడి పట్టడానికి అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటో తెలుసా? కమాన్ బోలో.
మామిడికాయ,
కాదు
కారం,
కారం, ఉప్పు,
కాదు కాదు
కత్తిపీట,
కాదు, చెప్పా.
మెంతిపిండి, ఆవపిండి.
ఒక బౌల్ కావాలి, ఎందుకంటే ఏ పచ్చడికైనా కొలతలే ఇంపార్టెంట్. ఎందుకు తలకొట్టుకుంటావు? నిజం చెప్పాను నేను.
చెప్పదానా?
I mean ఒక క్యూట్ బౌల్ తీసుకోండి.
ఒక బౌల్ తీసుకున్నాను.
చెప్పా అంటే బాగాలేదు కాబట్టి నీట్గా చెప్పు. ఓ
చిప్ప, తట్ట, బుట్ట అని అనకూడదమ్మా.
అనకూడదా? It's cute bowl, is that okay?
One measuring bowl.
Oh measuring bowl, Okay.
You can say measuring bowl.
So ఒక బౌల్ తీసుకోవాలి ఫస్ట్, ఎందుకంటే ఈ ఆవకాయ పచ్చడికి అన్నిటికన్నా కీలకమైంది ఆ మెజర్మెంట్స్. మిగతాదంతా చాలా ఈజీ. జుజ్జుబి మీరైనా సరే అలా చేసి పడేయచ్చు అంతే. పడేయకండి, ఇచ్చేయండి.
ఇదా?
ఆ టెంకలైన ఉంచుకోండి.
తీసే టంకలైన తీసే అదే ఏర్పాటు.
పొద్దున్నే వీళ్ళందరూ తుడిచి వీటిని ఎండబెట్టడం జరిగింది.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ కొలత ఏంటి?
సో మనకి టూ ప్రాసెస్లు ఉన్నాయమ్మా. ఈ ముక్కల్ని కొలుచుకొని ఇందులో వేసుకొని దాని మీద పౌడర్లు వేసేసుకొని అంతా కలిపేసుకోవడం, లేదు పౌడర్ని విడిగా కలుపుకొని ఈ ముక్కల్ని అందులో కలుపుకోవడం.
ఓకే,
ఏ ప్రాసెస్ కావాలి నీకు?
నువ్వు ఆవకాయ పచ్చడి పడుతున్న సందర్భంగా డామ్డాములు కాలుస్తున్నారు ఎక్కడ
అవును, ప్రచారాలు జరుగుతున్నాయి కదా,
అవును, టపాసులు కానీ
వినపడుతోందా?
వినపడదాం.
ఏదో ఊరేగింపు వస్తుంది, వినిపిస్తుంది. ఎందుకు వినపడుతుంది? డమ్డామ్ డుష్ డుష్ అని.
నాయిస్ డమ్ డమ్ డిష్ డిష్ అంటే నువ్వు మైక్ పెట్టుకున్నావు, నీ డమ్ డమ్ డిష్ డిష్ లో
డమ్ డమ్.
ఇదిగో
వినిపిస్తాయి.
ఇంకొంచెం క్లారిటీగా వినిపించాలంటే నా కొడుకుని పిలుస్తాను, ఆడే నోటితో అరుస్తా ఉంటాడు డమ్ డమ్ డమ్.
షన్ను వెళ్ళి చూస్తాడేమోనే తాతతోటి వెళ్ళి చూడమనవే వాళ్ళని వెళ్ళి వాళ్ళని వెళ్ళి చూడమని.
అమ్మా కొన్ని మామిడికాయ ముక్కలేయండి అమ్మా.
రండి రండి.
ఫస్ట్ పొడులన్నీ కలిపేసిన తర్వాత ముక్కలు వేయటమే better.
So you want second option, you want second option?
Yes,
Yes, second option.
అందరూ సెకండ్ సెకండ్ అంటున్నారు కాబట్టి ముందు ఆ పొళ్ళు.
this is కారం, this is కారం,
నో
No,
this is మెంతి పొడి.
ఏ
yes, that is కారపొడి, this is మెంతి పొడి. ఈ కొలత ఓకేనా?
కొలత ఒకటే కొలత తీసుకోవాలి, కానీ ముందు పొడి కొలచాలంటే దానికన్నా ముందు ముక్కలు కొలచాలి.
సరే మొలకలు
కొల్చు, ఆ బేషన్లో కొల్చు, ఇందులో అందులో వేయి, అందులో ఇందులో వేయి.
ఏ ఈ బెస్ట్ అయితే ఏంటి, ఆ బెస్ట్ అయితే ఏంటి,
నో నో నో, నేను దీనికే ఫిక్స్ అయ్యా.
రెండు ఒకటే.
మళ్ళీ అదే కావాలండి.
పన్నెండు రాత్రి పన్నెండు, నాలుగు నాలుగు మొక్కలు.
అలా అంటావా?
షూర్ షూర్ ట్వెల్వ్
పట్టుకో, రెండు చేతులు దాస్తాను, అప్పుడు గమ్మున అయిపోద్ది.
షూర్.
ఇప్పుడు ఆరు పడ్డాయి అంతే కదా.
అంటే దీన్ని ఇలా ఇలా సదరొచ్చా సదరకూడదా?
సదరచ్చు సదరచ్చు.
సదరి సదరి అయినా ఓకే. మా మాస్టర్ అండి.
అంటే మనం ఎన్ని ముక్కలు తీసుకున్నామో అన్ని పొడులు తీసుకోవాలి. I mean అంతానికి సంబంధించిన పొడి.
Okay ఓకే okay,
Okay,
అన్ని రకాల పొడులు
bus
this is one cup.
ఏముంటాయి?
అయ్యో
వన్ కప్పుస్ ఇదిగోండి.
చెప్పాలి.
గోవిందా,
నమస్తే.
అది అలా వేయాలి.
ఇలానా
పది పది మొక్కలు వేస్తుంది లేకపోతే సుందరి.
అంటే ఫస్ట్ కదా అని. మాధవ ఎవరైనా వన్ టూ త్రీ పెట్టారు.
రెండు,
మేము గోవిందా మాధవ మధుసూదన త్రివిక్రమ వాసుదేవ అని.
ఏ త్రివిక్రమ్,
ఆ త్రివిక్రమ్ కాదు,
మూడు.
మూడు, ఫోర్, ఫోర్ డబ్బేస్.
ఇది మంచి ఫోర్ పట్టు ఫోర్ రెండు పావు. ఏరి ఏరి ఏరి
ఇదిగో ఇది కూడా పండు, ఇలా ఇలా పండుగా ఉన్న ఏరియటం బెటర్ అనిపించింది.
అది ఆకుచాటు కాయ.
ఓహో
అదా
నేను అక్కడ అడిగితే రైతు బజార్లో అదే చెప్పారు నాకు.
అవునా?
ఇది వెళ్ళే పండింది అంటే అది ఆకుచాటు కాయమ్మా అని చెప్పారు.
అంటే దానికి సిగ్గెక్కువ.
అది శుద్ధ పూస కాయ.
ఓ
ఇదిగో ఇదేనా?
అదే అదే అదే.
ఒకసారి ఇక పట్టుకో,
ఓకే, నాలుగు డబ్బాల ఈ మొక్కలు పక్కన పెట్టేయండి. నేను నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను మీకు.
అలాగే ఆపిస్తా.
నెక్స్ట్ కారం
Which one is
కొంచెం పెద్ద కట్ చేయి.
already cut ఉంది,
అవునే, కొంచెం పెద్ద కట్ చేయి అంటున్నాను. ఇది మళ్ళీ రాత్రి పన్నెండు అవుతుంది.
మళ్ళీ రాత్రి పన్నెండు.
దాన్ని తుమ్ము వస్తుంది, నేనేస్తా.
కారం వేసేటప్పుడు ఫ్యాన్లు గీన్లు అన్ని కట్టేసుకుని వేసుకోండి, లేకపోతే
ఇదిగో
ఒకప్పుడు వేసేయాలి
ఇదిగోండి డబ్బా నిండుగా వచ్చింది.
కారం.
ఓకే, కారం. నెక్స్ట్
ఉప్పు
వెయ్యి.
చెయ్యి పెట్టకుండా వేద్దాం అనుకున్నాను, ఇది నా చెయ్యి పడితే గానీ పట్టను.
చూసారా, ఇది కూడా అలానే.
ఉప్పు కూడా ఒక కప్పు.
ఓకే, వేసా.
ఆవు పిండి
ఇప్పుడు నేను ఇది కట్ చేసేస్తాను.
కట్ చేసేయండి.
ఫస్ట్ నుంచి నేను ఈ ప్యాకెటే పట్టుకున్నాను, నేను కట్ చేస్తా.
చెయ్యమ్మా.
చెయ్యు అంత కట్ సరే, కానీ
ఆవపిండి
ఆవు పిండి కూడా సేమ్, కొంచెం తక్కువ, కొద్దిగా తక్కువ అంతే.
సేమ్ కొలత. ఓకే,
చాలు. ఎప్పుడైనా తక్కువ వేసుకోవడం బెటర్, ఎందుకంటే ఎక్కువైతే ఎవరేం చేయలేరు, తక్కువైతే ఇంకొంచెం పెంచుకోవచ్చు.
అవునా అవునా, ఇదిగో కొంచెం తగ్గించి ఆవపిండి వేసా. గురువుగారు అలా చెప్పారనమాట అండి.
మెంతి పిండి
నెక్స్ట్ ఇది మెంతి పిండి.
మెంతి పిండి గరిటె ఎవరు తెస్తారు? మీ తాత.
అక్కర్లేదు. You know my eyes are measuring cups.
గరిటె కలపటానికి
గరిటె కలపట
నేను దాన్ని మెజర్ చేయడానికి అంటున్నావేమో అని అనుకోని.
గరిటె ఎవరు తెస్తారు? మీ తాత.
ఏం చేసావు ఇప్పుడు నువ్వు?
దానిలో కొంచెం ఉంటే దాన్ని కడిగా ఉప్పుతో.
ఏ అంత కొలత కాదు అది, జస్ట్ రెండు టేబుల్ స్పూన్లు అంతే.
టూ స్పూన్సా?
Two spoons. ఇప్పుడు చూసావు నువ్వు కూడా నీ కంటి చెప్తే మెజర్ చేస్తున్నావులే.
అదో చాలా.
ఇంకా ఆత చాలు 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 చాలు.
మీ తాత ఏం కాదు,
క్యాచ్.
మీ తాత తెస్తారా అంటే మీ నాన్న తెచ్చారు.
చూసారా గాల్లో గరిట వచ్చింది అంటే ఎవరిచ్చారు?
నాన్న ఇచ్చారు.
నానా.
తాత వచ్చినా రాకపోయినా నాన్న వస్తారు.
ఓకే, ఏయ్ షా.
అయ్య బాబా, ఇది ఏమన్నా తేడా పేడా అయితే నన్నే తన్నేస్తారు అందరూ. అలా కాదు, మంచిగా వస్తుంది అంతే కదా.
మరి ఇది కలపాలి కదా,
కలిపేశాక కలపాలి కదా అంటున్నావు.
బాగా కలపాలి కదా తరువుగా.
ఉమ్, ఇట్లనే కలిపినా
అలా చేసుకోండి.
ఎలా కలుపు?
పోల్ మెంతిస్ ఉన్నాయా? మెంతులు
ఉన్నాయి.
మీ అన్న తుమ్ముతారు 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 అని
ఇది తుమ్మ మెంతుస్తే పో ఎల్లు.
ఫ్లోరల్ నాకు కూడా తెలియదు ఎక్కడుంది.
పోపుల డబ్బాలో, గ్యాస్ పక్కనే పోపుల డబ్బాలో చిన్న గిన్నె.
డాడీ మీకు పోపుల డబ్బా ఎక్కడుంది తెలుసా?
తెలిసే నాన్నకి అసలే రోజు ఇడ్లీ పెడుతున్నారు ఆయన ఈ మధ్య మీరు వచ్చిన కాడి నుంచి.
అర్రే మేము వచ్చిన దగ్గర నుంచి రోజు ఎవరు పెడుతున్నారు టిఫిన్ కి ఇడ్లీలు అంటే నాన్న కింద పిండి.
ఇదివరకు పూరీలు లేపేవాళ్ళు కదా.
అవునవును, ఇప్పుడు ఇడ్లీకి వచ్చిందా?
అవును.
అంటే పూరి నుంచి ప్రమోషన్ వచ్చి ఇడ్లీ అయ్యింది.
ఏ పూరీలు చేసుకుందామా రేపు?
ఇడ్లీ.
ఇడ్లీ అయ్యింది. ఏమే పూరీ చేసుకుందామా?
ఆ రేపు చేసుకుందాం.
ఏది పదింటికి లేచే మొహాలేనా?
ఏ కావాలంటే తొమ్మిదింటికి కూడా లేస్తాం, ఒక గంట కన్సెషన్ ఇస్తాం.
ఆ తమ్ము.
మెంతులా డాడీ? ఎందుకంటే మా నాన్నకు మెంతులు ఎక్కడ ఉన్నాయో తెలుసు, తెచ్చి ఇచ్చారు కరెక్ట్గా. కాదు ఇప్పుడు అందరూ ఉప్పు ఇలా వేస్తున్నారు కదా, నేను కూడా ఇలా వేస్తాను.
అది క్లోజప్ లోనే, ఇలా అక్కర్లేదు.
అలాగే వేస్తున్నారు ఉప్పు అలాంటివన్నీ. నేను కుకింగ్ షోలు చూడలే.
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 ఎందుకు చూడలేదు?
అంటే ఇప్పుడు నువ్వు కుకింగ్ షోకి వెళ్తున్నాను అంటావా?
చాలే. అవునా?
అవును.
అయితే పోయి ఆవిడ ఏం చెప్పినా వినాలి. అలాగే ఆఫీసర్, అలాగే ఆఫీసర్ అనాలి.
ఇక్కడ సీనియర్ మరి నేను ఎన్నిసార్లు ఎన్ని పచ్చళ్ళు పెట్టాను, ఎన్ని పెట్టాను.
నిజానికి ఆవకాయ నేను ఎప్పుడు పెట్టనండి, ఎందుకంటే నాకు అక్కర్లేదు. అందరు పంపిస్తూ ఉంటారు, మా వాళ్ళు పంపిస్తారు, ఇదిగో ఈవిడ పంపిస్తుంది, రమ్య వాళ్ళ అత్తయ్య గారు పంపిస్తారు. ఆ
డాడీ ఫ్రెండ్స్ చాలా మంది పంపిస్తారు కదా.
ఓకే
ఓకే ఇప్పుడు కాదు కాదు కాదు
ఓకే, ఇప్పుడు ముక్కలు ఎత్తేసానా? ఉమ్. ఒకసారి ఒకసారి వస్తుంది.
ఆయిల్ వేయాలి ఇప్పుడు.
కాదు ముక్కలే.
అయిపోయి మళ్ళీ కాదండి.
ఆహా, అందులోనే ఆయిల్ వేయాలి, అప్పుడే పొడి దానికి పట్టుద్ది.
అలాగా
అయితే ముక్కలే ఫస్ట్,
ఏంటి ఇవ్వే?
ఏం చేస్తుంది ఇప్పుడు?
ముక్కలే కదా ఇప్పుడు ఫస్ట్ వేయాల్సింది.
ఉండి ఏదో చేస్తుందంటే.
కాదు కాదు, ఆగు, నా చెయ్యి పడందే రుచి రాదు.
అయ్యో బాబా బాబా దేవుడా,
నారాయణ,
నేను పచ్చడేమో కానీ మమ్మల్ని చెత్త కొట్టేసేలా ఉన్నదనుకోండి. నీకు వచ్చులేవే, ఒప్పుకున్నావు లేవే, ఆగండి ఆగండి నేను కొలత చెప్తాను అంటది.
మరి
ఆగండి ఆగండి అంత కాదంటది. మనిషి అన్నాడు అంత వేసుకోండి.
సరే ఓకే, ఇప్పుడు ఇది పరిపూర్ణంగా అయింది.
ఇప్పుడు ముక్కలు వేసేనా?
ఇది నేను చేయి పడ్డా తర్వాత ఓకే
ఇప్పుడు ముక్కలు వేసేనా?
ఇది ఒకటి అప్పటి నుంచి మొక్కలేసేనా మొక్కలేసేనా అని వేసే, కానీ ఇందులో పట్టుద్దా?
వేసే పట్టొచ్చు పట్టకపోవచ్చు.
ఓ పని చేద్దామా, సగం ముక్కలు ఇందులో సగం పొడి అందులో వేద్దామా?
ఆ పని చేద్దాం.
నీ బ్రెయిన్ పాదరసంలా పనిచేసింది.
గుడ్ ఐడియా.
ఉండు, దీన్ని ఇప్పుడు రెండు భాగాలు చేస్తాను.
నాకు ఎప్పుడు అలాగే పనిచేస్తుంది.
మీకు ఆస్తి పంచినట్టుగా నేను దీన్ని పంచుతాను చూడండి.
మా అమ్మ ఎవరైనా పచ్చడి పంపకాలు చేస్తారు, మా అమ్మ పొడి పంపకాలు.
ఓకే, పొడి
ఇగో సమంగా ఎలా చూడు,
అది చూడు లక్ష్మణ్ రేఖ గీసింది.
బాబాయ్
ఈ సగం అందులోకి వెళ్ళాలి, ఆ సగం ఇందులోకి రావాలి, అంతే.
అదిగో అందులో వేసి అందులో వేసి.
అదే పన్నెండు, ఇది కూడా పన్నెండు, రాత్రి పన్నెండు
అదే వేసే. అందులో రెండు కప్పులు కొంచెం ఇందులో వేస్తే సరిపోద్ది. కానీ ఇంకా పెద్ద స్పూన్ ఏ లక్ష్మణ్ రేఖ దాటిపోతుంది.
దాటదు. ఓకే
ఓకే, పదహారు గంటలు పదహారు గంటలు ఏంటి మీ ఆవిడేస్తే మాత్రం మొత్తం లెక్కటెత్తరా.
డాడీ చూడాల, మా వారు లెక్క పెడుతున్నారు. దా
ఇప్పుడు నేను కొలతగా అయినా మొత్తం వేసేనా?
రెండు బౌళ్ళు ఇందులో అయ్యి, రెండు బౌళ్ళు ఇందులో అయ్యి.
అందులో అంతే.
ఓకే.
ఇప్పుడు ఇది పన్నెండు కాదే, ఇప్పుడు ఇది పన్నెండు.
దాని నుంచి ముక్కలు ముక్కలు. ఇప్పుడు ఇది పన్నెండు.
ఏ కాదు కాదు, నేను ఫాస్ట్ వేస్తాను.
షూర్ షూర్ అవు దా వెయ్యి.
ఎవరికి? ఓం గం గణపతి నమః.
నీ కొడుకుని పిలిస్తే అదే చెప్తాడు.
ఓకే,
ఇందులో
ఎయిని ఎయిని
ఇది రెండోదే, రెండు ఇక్కడ రెండు అక్కడ అన్నావు కదా.
అంతే.
అవును, అప్పుడు ఒకటి అక్కడ వేయాలి, ఒకటి ఎక్కడ వేయాలి. పవన్ కళ్యాణ్ పాల ప్యాకెట్లు ఎలా పంచండి తెలీదా? రెండు అన్నప్పుడు ఒకటి నాకు ఇస్తే ఒకటి నువ్వు తీసుకోవచ్చు కదా.
అదే అదే తట్టలేదే.
నాకు పట్టలేదే.
చూసావా, పర్ఫెక్ట్.
చూసా ధర్మం four legs.
రెండు మిగిలితే ఇందులో ఒకటి అందులో ఒకటి వేసింది అది.
Very good, I I appreciate you.
Dharma on four legs.
ధర్మం ఫోర్ లెగ్స్.
చెప్పండి, కలపచ్చా?
ఇప్పుడు కలపాలి కలపాలి. చూసారా మా అమ్మ నా డైరెక్షన్ లో ఏం చేయదంటే. Thank you daddy. ఇగో ఇది ఇది కలుపుకో, నువ్వు అది చెప్పుకో.
నువ్వు అది కలుపు, కలపవా?
I just directions. దీంతో మళ్ళీ ఎక్కడ పంపిస్తాను నేను డాడీ ముగ్గుడికి మూడు గంటలు పని అయిపోతుందని. కలపండి కలపండి, కింద నుంచి మీద కలపండి, మీద నుంచి కింద కలపండి.
ఓకే కలిపాం కలిపాం. కింద నుంచి మీదకా? ఓకే, కింద నుంచి మీదకా,
ఇప్పుడు లెఫ్ట్ నుంచి రైట్ తీసుకో, ఇప్పుడు రైట్ నుంచి లెఫ్ట్ తీసుకో.
రైట్ నుంచి ఏ
రౌండ్ రౌండ్ తిరుగు, రౌండ్ పడితే
round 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 round.
ఎక్కడైనా బయటకు వెళ్తే గూగుల్ మ్యాప్స్ పెట్టి నేనే చెప్తుంటా అనమాట ఆయన డ్రైవ్ చేస్తుంటే. ఇప్పుడు అదే ఫీలింగ్ వస్తుంది.
అమ్మయ్యా బాగా కలిసిందమ్మా.
ఇప్పుడు
ఇప్పుడు ఆయిల్ వేసేయాలి.
ఏ ఆగు, వెల్లుల్లిపాయలు లేవా?
ఏ వెల్లుల్లిపాయలు కూడా సగభాగం.
ఫస్ట్ కొంచెం
అవును నేర్చిపోయి పొద్దున్నంతా కూర్చుని చేతుల నుంచి ఇంకా వాసన వస్తుంది, వెల్లుల్లి వాసన.
రామచంద్ర
ఏ మమ్మీ చూడవే, దీన్ని కూడా హాఫ్ ఆఫ్ చేసింది.
మరి అంతే,
ధర్మం four legs four legs four legs.
వెల్లుల్లిపాయలు కూడా బాగుంటాయి మగ్గి.
అవును, పుల్ల పుల్లగా బాగుంటాయి ఆవకాయ పచ్చళ్ళు చాలా బాగుంటాయి.
ఉండు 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 ఒకసారి ఉండు.
అదేం చేస్తుంది అనుకుంటున్నారు? షార్ట్ తీసుకుంటాం.
ఓకే,
అవును, ఇందా నుంచి తీసుకోలేదేంటే నువ్వు? ఆయిల్
టాలెంట్ అయ్యారు.
Oil
oil
ఇప్పుడు ఆయిల్ నేను cut చేసేస్తా.
that that cute బాల్ తీసుకో, that cute ball.
ఆ క్యూట్ బౌల్ అంటే దాన్ని బాగా నచ్చినట్టుంది అది చెప్ప.
మరి అదే కొలత. అది ఎంత బాగా నీట్ షేప్ కానీ ఇది కానీ.
ఇప్పుడు ఎందులో ఇందులో పోసేస్తా.
వేడి
ఆ జాగ్రత్త, దానికి రిమ్ము లేదు.
వంచేయాల, అంతే అంతే.
సూపర్. ఇప్పుడు ఆ డ్రాప్ నీ చీర మీద పడకుండా మళ్ళీ ఇక్కడ పెట్టాలి. మమ్మీ అందరూ
ఇక్కడ ఇందులోకి పెట్టు. ఇందులో
ఎందుకే భయపిస్తాను?
భయపడుతా ఫ్యాక్ట్ చెప్పాను, అదిగో డ్రాప్స్ పడుతున్నాయి, ఫ్యూ డ్రాప్స్.
దేవుడు
ఆపండే బాబు. వెయ్యి. ఏ నెమ్మది నెమ్మది.
చిన్నగా బాబు అంతే. ఇంత ప్రశాంతంగా మేము పచ్చడి పెట్టుకుంటున్నాం, ఇంట్లో పిల్లలు ఉన్నా అని మీకు డౌట్ రావాలి.
వాళ్ళందరికీ తల ఫోను ఇచ్చి
ఆ గదిలో పంపించి తలిపేస్తాం.
ఏసీ వేసేసి తలుపేసుకోండి నన్ను, అంతే.
ఏ నా ముక్కు ఏదో అంటుంది.
ఎవ్వరి చెయ్యి ఉపయోగించడానికి లేదు, కారం మండిపోద్ది. నాన్న దగ్గరికి వెళ్ళి కావాలంటే గోకుతారు.
అచ్చచ్చో వద్దులే.
నేనున్నప్పుడే.
చూస్తేనే భలేగుందే, సూపర్గా ఉంది.
అవును. రెడ్‌గా.
చూసారా, ఈసారి first time this credit card goes to me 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 me.
పెద్ద పెద్ద జాడి పెద్ద జాడి పైన అటక మీద ఉంది.
తీస్తా,
తీస్తా, నీలో టాలెంట్ అంత బయటికి తీస్తావా?
నీదెంత వాటర్ వాటరీగా ఉంది, అది ఇంకా కలపలేదే ఏంటి? దాన్ని ఆయిల్ కలిపితే
అవును, ఏంటే ఏంటంటావు తేడా?
బౌల్ తేడానా? దాని లో same base
కాదే, same basin same basin
అవును. ఇదేంటి ఇంత తిక్కుగా ఎందుకొచ్చింది?
సేమ్ కొలతలో.
పర్లేదు, రెండు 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 కలిపేయచ్చు కదా.
ఎలా చూడు, ఇగో నా చూడండి ఇలా ఉంది. రమ్మ నీదేదే
సుద్దలు సుద్దలుగా ఉంది,
అదిగోండి. అంటే రెండు కలిపేస్తాము.
తిక్కుగా ఉంది.
సరిపోద్దులే, రెండు కలిపేసి
అవునా?
అది ఇది మిక్స్ చేసేద్దామా?
నీకు అంత అవసరం లేదు, అలా వస్తే కన్సిస్టెన్సీ సరిపోతుందా? మిక్స్ చేసి మిక్స్ చేసి ఇదే అందులో, ఎందుకంటే దీనికన్నా అది పెద్ద బౌల్ అని నా కళ్ళు చెప్తున్నాయి.
ఆ!
పట్టుకో, ఇలా గరిట అలాగా పట్టుకో. గోవిందా అయినా శారీ జాగ్రత్త.
హ్మ్.
అది అమ్మ చీర, ఇది అమ్మ చీరే, ఇది అమ్మ చీరే.
ఒక చుక్క పడ్డది.
కాటుంది రుచు అంటే ముందే వేసుకుందామా, తర్వాత చూసేద్దామా?
కలవాలి కదా, మళ్ళీ ఇదంతా జాడీలోకి ఎత్తే ముందే కలవాలి. అంటే మరీ ఉప్పగా ఉండకూడదు.
ఎన్ని చెప్తుందిరా దేవుడా
మరి పచ్చడి పెట్టడం అంటే పిహెచ్డి చేయడం అంత ఈజీ అనుకున్నాం ఏంటి?
అంటే ఒక్కొక్కసారి
మా ఆయన అంటారు పిహెచ్డి గురించి నీకేం తెలుసు అని చెప్పి, అసలు ఆయన పిహెచ్డి
ఎందుకే చుక్కలన్నీ కింద వేసుకున్నావు?
చుక్కల ముగ్గడదామని.
కలిపావా?
ఆ నోటికి స్టాప్ ఏమి ఉండదా? దీనికి నీరసం రాదా?
ఓ పడదంగా పడుతుంది కింద.
చేతిలో పట్టుకోండి ఇక్కడ. ఇప్పుడు ఎలా నాకు
కలగద్దు.
అంటే ఉప్పగా ఉంది,
అబ్బో!
అయితే ఉప్పు వేయక్కర్లేదు, ఇంకా
ఉప్పగా ఉంది,
అయితే ఉపయోగ
ఉప్పు వేయక్కర్లేదు, కారం కూడా ఉంది కదా.
కారం కూడా ఉంది. నో నో నో,
సరేనా, దీన్ని జాడీలోకి ఎత్తుకోవాలి. అంతేనండి పచ్చడి పెట్టడం అంటే.
ఇది కొంచెంసేపు ఇలానే ఉంచేద్దామా? వెంటనే పెట్టేయాలి.
పిల్లలు ఉంటే గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఏదైనా ఒక చిన్న వాటర్ చుక్క కానీ ఏదైనా వేసారో మొత్తం కొళంబి అయిపోయి పాడైపోతుంది, బూజు వచ్చి బూజు వచ్చేస్తుంది. సో అందుకని పిల్లలు ఇలా బెడ్రూమ్లోను వేరే రూముల్లోనూ వేసి తలుపులు వేసేసి పెట్టుకోండి పచ్చళ్ళు.
ఇది కరెక్ట్గా బేషండి అయ్యిందండి. వెయ్యి
మజా పాయింట్ ఏంటంటే పచ్చడి పట్టిన తర్వాత అదే బౌల్లో
అమ్మా అది తీసేయండి అక్కడ, మరి అది తీసి పక్కన పెట్టేయండి ముందు.
ఇంతంత అన్నం వేసి డిష్కా ఏది కలిపిన పచ్చడా? ఏ మావకాయ పచ్చడి.
ఏ ఏ
Cheers everyone. Cheers sir.
మళ్ళీ
అందరూ
ఓకే, మళ్ళీ.
చిన్న. మ్మ్. మ్మ్.